హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో చూడండి, చిన్న చిన్న పిల్లలు, 1 డే బేబీస్ అనమాట. అవి ఈనినవి, ఈనిన వెంటనే మదర్ చనిపోయిందనమాట, డాగ్ మదరు. సో ఆ పిల్లలు నిజంగా మనుషులకి తల్లి ఉండి తల్లి లేకపోయినా, తల్లి ఉండి తండ్రి లేకపోయినా ఎంత బాధగా అనిపిస్తుంది. వాళ్ళని చూసే, మనుషులను చూసి మనమే బాధపడుతుంటాం కదా. అలాంటి డాగ్స్ చూడండి, నిజంగా తల్లిదండ్రులు అంటే ఏముంటుంది, తల్లి మాత్రమే ఉంటుంది ఎప్పుడు కూడా. కానీ ఇక్కడ తల్లినే చనిపోయింది. అసలు మెయిన్ ఇక్కడ ఉండేది మెయిన్ తల్లినే కదా, అలాంటి తల్లే చనిపోయింది. మరి పిల్లలు ఎంత సమ్మర్ టైంలో అవి ఉంటాయో చనిపోతాయో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఆ అన్న అయితే కనుక ఫీడింగ్ ఇస్తున్నాడు, పాల డబ్బాలో పాలు పోసి, అదే మనము ఇంజెక్ట్ చేస్తాం కదా, దాంతో ఇస్తున్నాడు అనమాట. దాంతో రోజు సిప్ చేస్తున్నాయంట అవి. మరి ఇంత సమ్మర్లో వాళ్ళైతే కొబ్బరి బొండాలు అమ్ముతారు పక్కనే ఉండి. మరి అవి ఉంటాయో ఉండవో కూడా డౌట్, ఎందుకంటే ఒక టైం వరకే ఉంటారు వాళ్ళు, మళ్ళీ మార్నింగ్ వస్తారు. ఆ టైం మిడిల్లో వాటికి దాహం వేసి గొంతు ఎండిపోతే పరిస్థితి ఏంటి చెప్పలేం కదా. ఇంకా ఆయన అంటున్నారు ఎవరన్నా తీసుకెళ్తే బాగుండు అని అంటున్నారు. అంత పసిపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో చనిపోతే ఆ పాపం వాళ్ళకే కదా. నన్ను అడిగారు తీసుకెళ్ళమని, ఇంకా వద్దని నేనైతే నా చేతి మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా మళ్ళీ వాటిని తీసుకుని వెళ్ళలేము కదా, చిన్న పిల్లలు ఇంత సమ్మర్లో అవి చనిపోతాయి, మా ఇంటికి తెచ్చుకొని పెట్టుకొని వాడి ప్రాణాలు తీయొద్దు అని చెప్పేసి నేను వద్దన్నాను. కావాలంటే ఒక పాల ప్యాకెట్ ఇస్తానండి, మీరు పట్టండి ప్లీజ్ అండి అంటే, మేము కూడా పోస్తామండి పాలైతే, చూసే వాళ్ళే కావాలన్నారు. చూసే వాళ్ళే కావాలంటే కష్టం కదా అని చెప్పేసి నేనైతే నో చెప్పాను. మా బాబు కూడా వాటిని ఇంకా వాటితో ఆడుకుంటా ఆడుకుంటా అని చెప్పి పీక కూడా పట్టుకుంటాడు.
ఇదిగోండి, కుక్క కూడా చనిపోయింది.
మళ్ళీ అదొక భయం నాకు, వాడే చంపేస్తాడేమో తెలియదు కదా.
ఇది చనిపోయింది. మరి పిల్లల పరిస్థితి ఏంటనేది అర్థం కావట్లేదు.
ఇదిగో కుక్క చనిపోయింది చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.